కొన్ని మామిల్ కోడ్ ఈరోజు సార్ లిటిల్ బిట్ క్లియర్ ఉందో లేదో సెకండ్ అండ్ ఫస్ట్ పెడతాను ఇది వణో కండి లోక సార్ ఇది దమ్ము నుంచి ఈ లెఫ్ట్ సైడ్ లో బిఫోర్ సార్ ఇక్కడ బుండాలి బ్యాక్ విడ్ కోట్ ఉందే సార్ అరౌండ్ నా కోట్ డ్రైవింగ్ చాలస్ లోకి ఇక్కడ చూపెడటంటన్నారు ఓపెన్ చే ఇక్కడ ఫస్ట్ టైం సార్ చూడులే మనం ఇది షెడ్యూల్ కోట్ పోలీస్ క్రికెట్ మనం ఇక్కడ పక్కనే

And t